ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకు అన్ని మంచి రోజులే రానున్నాయని, ప్రజలందరూ శాంతి సౌఖ్యాలతో జీవించాలని ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ఆకాంక్షించారు. ఒంగోలు గాంధీ రోడ్లోని the gold merchants association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ నవరాత్రి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన మాగుంట, దామచర్లను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఇరువురికి ఘన స్వాగతం పలికారు. ఎన్నో ఏళ్లుగా ఆర్యవైశ్య కుటుంబాలను తమ కుటుంబంతో ఎంతో అన్యోన్యతతో మెలుగుతున్నాయని ఎంపీ మాగుంట అన్నారు. ఇదే ఆప్యాయత తన కుమారుడు రాఘవరెడ్డికి కూడా అందించాలని కోరారు. తమ కుటుంబానికి మీ అండదండలు ఎప్పుడూ ఉండాలని, అలాగే ఏ సమస్య వచ్చినా తాను దగ్గర ఉండి పరిష్కరిస్తానని అన్నారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో వ్యాపారస్తులు నరకాన్ని చవిచూశారని, ఇక నుండి అన్ని మంచి రోజులే వస్తాయని పేర్కొన్నారు. కార్యక్రమాన్ని దత్తప్రసాద్ నిర్వహించారు. వచ్చిన అతిథులందరికీ ఘన సత్కారం చేశారు. కార్యక్రమంలో gold merchants association secretary Perla Ramesh, treasurer Bommisetty Shankar, Telugu Desam party నాయకులు Kollipalli Suresh, Ramakrishna, gold merchants association youth సభ్యులు, డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎక్కల తులసిరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ అయినాబత్తిన ఘనశ్యాం, సింగరాజు రాంబాబు, కామేపల్లి శ్రీనివాసరావు, టీవీ శ్రీరామ్మూర్తి, బెల్లం సత్యనారాయణ, కుప్ప రంగసాయి, కండే శ్రీను, కొఠారు నాగేశ్వరరావు, ఆర్యవైశ్య సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ నిలబడి. అదే సార్, దాని మీద స్పెషల్ మీరు చెప్పాలి సార్. ఏముందో దాన్ని కావాలనుకుంటారు కాబట్టి మీకు యోగా పట్టుకోండి. మా విన్నపం ఇంకొక ఐదు మన యువకులు, ఆయన వయసు ఆదిమూలం సుబ్బారావు గారు, కొప్పురావు సురేష్ గారు చెప్పారు.
జనార్దన్ కోసం వెయిట్ చేస్తున్నారు, యూత్ అంతా వెయిట్ చేస్తున్నారు, వారికి స్వాగతం.
నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మదోక్షజాయ నమః ఓం నారసింహానుషేభ్యః ఊర్ధ్వం జగా జై బోలో గణేష్ మహారాజ్ కి.
Thank you sir. Venkateswara వచ్చాడు మా పాపయ్య. అదేవిధంగా మా అసోసియేషన్కి ఫస్ట్
అంటే మా కళ్యాణ మండపానికి, అసోసియేట్ కళ్యాణ మండపానికి
ఇంకొక మాజీ, అదేవిధంగా బుచ్చి గారు వచ్చి పురుషులు చెప్తారు. ఇప్పుడు
జనార్దన్ గారికి
జై
అందరూ ఇక్కడికి వచ్చి చాలా సంతోషం అండి.
గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్స్ వారి వ్యాపారాలు కూడా బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటానే ఉండేవారు జనరల్గా కూడా. ఇది ఇటువంటి సంతోషమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా ఈరోజు నేను కొంచెం హడావిడి చేసి మిమ్మల్ని అందరినీ కూడా, అంటే ఎమ్మెల్యే గారు మేమిద్దరం కూడా కలిసి రావాలనేది ఒక ప్రోగ్రాం ఉండేది. వారు కొంచెం ఆలస్యమైనందువల్ల నాకు మళ్ళీ నెల్లూరులో వేరే ప్రోగ్రాం ఉన్నందువల్ల కొంత హడావిడి చేసినందుకు అందరినీ కూడా నేను నన్ను మన్నించమని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తున్నాడు, చూస్తూ చూడాలని కూడా గాంధీ రోడ్లో వ్యాపారాలు కూడా ఇంకా బాగుండాలి. యంగ్స్టర్స్ పూర్తిగా పెద్దవాళ్ళు వయసు అయిపోతున్నది, అదేవిధంగా నాకు కూడా వయసు అయిపోతుంది అనుకోండి. మామూలుగా ఎప్పుడైనా కూడా మా ఉండ కుటుంబం అంటే వచ్చి సంతోషంగా ఎన్నికల సమయంలో మీరు చూపించిన ఆనందమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు మేమందరం కూడా ఒక ఆలోచన చేసి ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ను కూడా మనం నిర్మాణం చేసే దాని కొరకు స్థల సమీకరణ అనేది కూడా చాలా వరకు ముందుకెళ్ళాము. అన్ని విధాలుగా కూడా దాన్ని హంగులతో కూడా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చే బాధ్యత సోదరులు జనార్దన్ రెడ్డి గారిది, మమ్మల్ని మాకు కూడా ఉందని కూడా చెప్పుకుంటున్నాను నేను. నగరాన్ని ఒక మంచి హంగులతో కూడా తీర్చిదిద్దుతామది గౌరవ శాసనసభ్యులు గారు మేము కూడా కూడా మీకు కూడా ఆ వినాయక స్వామి ముందు కూడా వారికి కూడా విన్నపాలు కూడా చేసుకుంటూ అడ్డంకులు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ మాగుంట కుటుంబం.
ప్రతి ఏటా కూడా సంవత్సరం వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా ఎవరైతే gold, silver, diamond merchant associations ఉన్నారో అందరూ కూడా కలిసి ఇక్కడ గాంధీ రోడ్లో పెట్టుకోవటం, అదేవిధంగా పార్టీలో ఉండే ముఖ్యులను అందరిని కూడా పిలవటం, వాళ్ళను కూడా సన్మానించుకోవటం ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతి. ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళను కూడా గౌరవించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం, అందరం కూడా కలిసి ఒక దగ్గర ఉండటం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. మీకు దీంట్లో ఉండే ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అదే నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఆ వినాయకుడు సందర్భంగా ఆ దైవ ఆశీస్సులతోటి అందరూ కూడా వ్యాపారాల్లో ముందుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. మీరు చేసే ఏ వృత్తి అయినా కూడా ముందుకు జరగాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీ వ్యాపారం మీరు ప్రశాంతంగా చేసుకోండి. మీ జోలికి ఎవరు కూడా, ఏ అధికారి కానీ ఎవరు కానీ మీ జోలికి రాకుండా చూసే బాధ్యత కూడా మా మీద.
తప్పకుండా మీరు చేసే కార్యక్రమాలు కరెక్ట్గా చేసుకుంటా మీ వ్యాపారాలు కూడా కరెక్ట్గా చేసుకొని పది మందికి ఉపయోగపడేటట్టుగా సొసైటీలో చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీకు ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియపరచండి. ఏ అవసరమైనా సరే దాన్ని నా వంతు నేను తప్పకుండా నేను చేసేదానికి ముందుంటానని చెప్పి.